రోజున యుద్ధాలు జయించలేక ప్రియమైన పారిపోతూ ఉన్నారు. యుద్ధము చే శత్రువుతో యుద్ధము చేయలేక ప్రియమైన ఓడిపోయే స్థితికి మార్చబడుతూ ఉన్నారు. పరిచర్యలు వదిలేస్తూ ఉన్నారు, ప్రార్థన వదిలేస్తున్నారు, మోకాళ్ళ ప్రార్థన వదిలేస్తున్నారు. ప్రియ బిడ్డ, దేవుని వాక్యం దేవుని సాక్షిగా మార్చబడలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, పిరికి వారిగా పారిపోవాలనే స్థితికి నీ ఆత్మీయ జీవితాన్ని సాతాను మార్చిందేమో, కానీ జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తోడై ఉన్న దేవుడు ప్రియ దేవుడు సామాన్యమైన మనిషి కాదు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని పేరు కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవుడు అని పేరు కలిగిన దేవుడు ప్రియమిడ, ఉన్నవాడు అనువాడైన పేరు కలిగిన పరిశుద్ధాత్మ దేవుడు ప్రియమిడ, నిన్న నేడు నిరంతరము ఏకరీతి కలిగిన పేరు కలిగిన జీవము కలిగిన దేవుడు ఆయన. యుద్ధాన్ని జయించలేకపోతున్నావా? నీ ఆత్మీయ జీవితంలో పడుతున్న ఘర్షణ, నీ భవిష్యత్తు కోసం పడుతున్న చేస్తున్న యుద్ధము, నీ ఆరోగ్యం కోసం చేస్తున్న ప్రతిమిడ అనారోగ్యం మీద చేస్తున్న యుద్ధము, ఇంట్లోనూ పడుతున్న చేస్తున్న ప్రతి యుద్ధము ప్రతిమిడ, నీ ఆత్మీయ జీవితంలో పోరాడుతున్న నీ కంటికి కనిపించని శత్రువు ఎవడైనా సరే నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయడానికి నీ మీద జరుగుతున్న ప్రతి ప్రయోగం ఏదైనా సరే ఆయన అంటున్నాడు, ప్రియత బిడ్డ, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. లేదంటే ప్రియత ఈ ఈ ఫ్రైడే ప్రైజ్ జరగదు. ఏ వారం కూడా ప్రియత ఆకోకుండా పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తూ ఉన్నాడంటే యుద్ధం జరుగుతూనే ఉంది, రోజు యుద్ధం జరుగుతూనే ఉంది ప్రియాద బిడ్డ. సేవకుడి జీవితమే ఒక యుద్ధం లాంటిది ప్రియాద బిడ్డ. వాడి శత్రువా, చీకట, అనారోగ్యమా ప్రియాద బిడ్డ, మాంత్రిక ప్రయోగాలు ఏదనేది ప్రియాద బిడ్డ ఎవడు కనిపెట్టలేడు, కానీ కనిపించని దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆరాధిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడి పేరే రోషము కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన అదే అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నా. ఆయన తోడుగా ఉన్నావు కాబట్టి, ఉన్నాడు కాబట్టి ప్రియమైన నీ యుద్ధాన్ని జయించగలిగి ఇక్కడికి రాగలిగావు. యుద్ధాన్ని జయించగలిగి, శత్రువుని జయించగలిగి దేవుని యొక్క వాడును వినగలుగుతూ ఉన్నావు. తోడుగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించాడు. తోడుగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ప్రియమైన ఏ యుద్ధమైతే నువ్వు చేయలేవు అనుకుంటున్నావో అదే యుద్ధము నీ మీద జయము సాధించలేడు. హల్లెలూయా. నీ మీద విజయం సాధించలేడు ఏ స్థితిలోనైనా సరే. కారణం ఏంటంటే ప్రియమిడ, నువ్వు పడ్డ ప్రయాస, నువ్వు పడుతున్న కన్నీరు, నువ్వు చేస్తున్న ప్రార్థన, నువ్వు ఆ ప్రియమిడ నువ్వు చేస్తున్న త్యాగము, నువ్వు చేస్తున్న దేవుని సన్నిధిలో నువ్వు పెడుతున్న మొర, నీ కన్నీరు, నీ బాధ, నీ శ్రమ చూస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు ప్రియాది బిడ్డ. హల్లెలూయా. యాక్చువల్గా ఈ రోజున ప్రార్థన జరగాల్సింది కాదు ప్రియాది బిడ్డ, రోజు జరగాల్సింది కాదు ప్రియాది బిడ్డ. మనొక దర్శనం చూసా నేను చక్రీతో ఆ రోజు వాళ్ళ తమ్ముడి కోసం వెళ్తూ ప్రియాది బిడ్డ ఒక దర్శనం చూశాను చక్రి అన్న.